Okay, thank you sir. ముగించే ముందు ఒక చిన్న క్వశ్చన్ నా తరఫున. మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు గులాబీ జెండాకు హక్కుదారులం మేము, కిరాయిదారులం కాదు. ఇదే మాట మీరు భారతీయ జనతా పార్టీలో అనగలుగుతారా? ఆ ధైర్యం మీకుందా?
అసలు ప్రతి పార్టీలో, అది టీఆర్ఎస్ కావచ్చు, అది కాంగ్రెస్ కావచ్చు, అసలు మీకు చరిత్ర మీకు ఒకసారి తెలవాలి కూడా. కింది స్థాయి కార్యకర్తకున్న కమిట్మెంటు ఒక్కోసారి పెద్ద నాయకుడు కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. సస్తే ఈ జెండా కప్పుకొని చచ్చిపోవాలనేటువంటి కార్యకర్త ఉంటాడు, సస్తే ఈ జెండానే కప్పుకొని చచ్చిపోవాలని కార్యకర్త ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు ఈయన కాంగ్రెస్ మోహన్ రెడ్డి, కమ్యూనిస్టు భూపాల్, ఈ ఈ బీజేపీ సమ్మిరెడ్డి అంటారు, గుర్తుపెట్టుకోండి. అంటే పార్టీల పరంగా పిలిచారు, ఇంటి పేరే మర్చిపోయి పార్టీల పరంగా పిలిచారు. ఎందుకంటున్నారు ఈ మాట అంటే, ఇవాళ తప్పకుండా కార్యకర్త నుంచి మొదలుపెట్టి ప్రధానమంత్రి వరకు కావచ్చు, నేషనల్ ప్రెసిడెంట్ వరకు కావచ్చు, ఎవరికి వాళ్ళగా ఈ పార్టీ నాది, జెండా నాది అని కనుక అనుకోకపోతే ఈ పార్టీ బతకదు. That is important. నేను ఏస్ అంటున్నాను, ఈ ఈ ఈ జెండా ఈ జెండా నాది అనుకోకపోతే నాకు నాకు ఎక్కడ ఉంటుందో చెప్పండి బతుకు. ఎస్, ఈ జెండాకు తప్పకుండా నేను ఓనర్ని అంటాను. ప్రతి కార్యకర్త ఓనరే, కార్యకర్త నుంచి మొదలుపెట్టి ప్రధానమంత్రి వరకు కూడా ఈ జెండా ఓనరే. అట్లయితే బతుకుతుంది, దాని స్పిరిట్ అది.